ప్రభునందు అత్యంత ప్రియులైన మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకుని ప్రసంగి గ్రంథం 7:8 కార్యారంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి విషయాన్ని గురించి అంత్య దినముల్లో ఉన్నటువంటి మనము ఏ విధంగా మనము జీవిస్తూ ఉన్నాం, ఏ విధంగా మనం ఉంటున్నాము అనేటువంటి విషయాన్ని మనము ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. అందుకనే కార్యారంభం కంటే కార్య అంతము మేలు మేలు. కాబట్టి పిల్లారా, ఈ అంత దినాల గురించిన విషయాలను గురించి యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయంలో నుంచి నదిని గురించి మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క దేవుని మందిరములో పుట్టినటువంటి యొక్క ఉబుకు జలము గడప దగ్గర నుంచి స్టార్ట్ అయినది. ఇది రాను రాను పెద్ద నదిగా మారుతూ వచ్చినటువంటి విషయం 7వ వచనం. దీని గురించి మనము కొన్ని భాగాలుగా చూసినాము. మరల కూడా ఈరోజు కొన్ని విషయాలను చూడాలని తలస్తూ ఉన్నాం. గమనించండి, గమనించండి. ఇదే 47వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథము 47 అధ్యాయంలో 8వ వచనము. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, ఈ నీళ్లు ఉబికి తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరాబాలోనికి దిగి సముద్రములో పడును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచి నీళ్లగును. గమనించండి, ఇప్పుడు నీరు ఉబికి గొప్ప నది అయ్యి ఎక్కడికి వచ్చిందంట? అరాబాలోనికి వచ్చింది. అరాబాలోని దిగి సముద్రంలో పడిందంట. ఇప్పుడు సముద్రంలో పడింది. అప్పుడు సముద్రపు నీళ్ళు ఏమైనాయి? మంచి అయినాయి అంట. గమనించండి, సముద్రము ఇంత ముందే నేను చెప్తూ వచ్చాను, భక్తిహీనటువంటి కదులుతున్నటువంటి సముద్రములో లోకములోకి వచ్చినటువంటి ఈ నిత్య జీవమైనటువంటి నీరు ఏమైందంటే అనేకులకు జీవాన్నిచ్చి దానిలో జలచరములు అన్నీ కూడా బ్రతుకుతున్నాయి. ఇంతకుముందు బతకదు. కాబట్టి అరాబా లోనికి అరాబా నదిని గురించి ఓ చిన్న విషయాన్ని నేను మీకు తెలియజేయాలని తలస్తూ ఉన్నాం. ఇది చరిత్ర పూర్వకముగా అరాబా అనేటువంటి దానికి ఇది యోర్దాను యొక్క నది రెండు పాయలుగా ఉన్న సందర్భము. ఈ యొక్క అరాబా నది యొక్క నీరు ఎక్కడికి వస్తుందంటే సముద్రము అని అంటే ఉప్పు సముద్రం అని అంటారు. దీనికి పేరు ఉప్పు సముద్రం గురించి, లేక ఈ అరాబా సముద్రం గురించి మీరు చరిత్ర చూసినట్లయితే మీరు చాలా విషయాలు నేర్చుకోగలరు. ఎందుకంటే మనం అన్ని విషయాలు మనం చూడలేము ఇప్పుడు. కాబట్టి అరాబా సముద్రానికి అరాబా యొక్క నీళ్లు అంటే యోర్దాను నది యొక్క పాయలు ఒక పాయ ఎక్కడికి వస్తుందంటే ఈ యొక్క సముద్రంకి వస్తుంది. దీన్ని ఏ సముద్రము అంటారంటే ఉప్పు సముద్రము అంటారు. దీనికి మరొక పేరు కూడా ఏమంటారంటే మృత సముద్రం. గమనించండి, ఇది మీరు తలంచండి. మృత సముద్రం అంటే దాని పేరే డెడ్ సీ, అంటే అందులో ఏమీ బ్రతకవు.
అని అంటున్నారు. ఎందుకంటే చూసిన వాళ్ళు చెప్తా ఉంటారు, ఇప్పుడు చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి బతకవు అన్నమాట. ఎందుకు అక్కడ ఉప్పు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఉన్న మామూలు సముద్రంలో నీరు ఉప్పు కంటే ఇక్కడ ఎంతో ఎక్కువగా ఉన్న కారణాన్ని బట్టి అందులో ఏది కూడా బ్రతకదు. ఉప్పు సముద్రము అంటారు దీనికి. దీనికి 3-4 పేర్లు ఉన్నాయి. దీన్ని వేరొక భాషలో కూడా లవణా సముద్రం కూడా అని అంటారు. లవణా సముద్రం కూడా అంటారు. ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఏముందంటే పాలస్తీనాకు తూర్పుగా ఉన్నటువంటి కారణాన్ని బట్టి తూర్పు సముద్రం కూడా అంటారు దీనికి. దేనికి? మృత సముద్రానికి. మృత సముద్రం అందుకనే మృత సముద్రం గురించి మీరు తర్వాత చూడండి. ఇక్కడ ఏది బ్రతకదు. కానీ ఇప్పుడు ఈ సముద్రములో వచ్చినటువంటి నీళ్లను బట్టి ఇప్పుడు ఏమవుతున్నాయి అంటే ఇది ఆత్మీయంగా మనం ఎరగవలసినటువంటి యొక్క సత్యం, ఆత్మీయంగా మనము ఎరగవలసినటువంటి విషయం. ఇప్పుడు ఈ నది ఎక్కడికి బారిందంటే అరాబాలోని మృత యొక్క సముద్రంలోనికి వచ్చినటువంటిది. ఏం చూపిస్తుందంటే మృతి అని అంటే అక్కడ ఏం బతకదు. మృతి మానవుని యొక్క జీవితము లేక లోకములో కూడా అంతే. యేసు ప్రభు వారు లేనటువంటి యొక్క జీవితము మృతమైన జీవితం, యేసు ప్రభు లేని జీవితం. అందుకనే యేసు ప్రభు వారు లేకపోతే జీవమే, నిత్య జీవమే లేదు. నిత్య జీవమే లేదు. ఎందుకు లేదంటే పాపముల చేత అపరాధముల చేత మనం సచ్చినటువంటి వారము. ఈ మృత సముద్రం ఏం చూపిస్తుందంటే మానవుని యొక్క జీవితాన్ని చూపిస్తుంది. మానవుని జన్మంతోనే పాపి అంటే మృతుడు అని చెప్పేసి. ఈ మనిషి బ్రతకాలంటే ఏం కావాలంటే సముద్రము బ్రతికించేది కాదు, అది అలా ఏది పడ్డా చచ్చిపోతుంది. ఇప్పుడు ఏమైంది? ఈ నీళ్లు రావడం ద్వారా ఈ సముద్రంలో ఉండే జలచరాలన్నీ కూడా, ఎందుకంటే ఈ నీరు మంచి నీరు అంట, లోకములో ఎక్కడా లేదు మంచి దేవుడు ఆయన. ఎంత మంచి దేవుడు అంటే ఆయన సమస్తాన్ని మంచి చేసే దేవుడు, ఆయన పరిశుద్ధుడు. కాబట్టి ఎవరు ఆయన అంగీకరిస్తారో, ఎవరు లోనికి ఆయన వస్తాడో వారు నిత్య జీవాన్ని పొందేవారుగా ఉంటారు. నిత్య జీవం, నా మాట విని నన్ను పంపిన వాడి విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటినాడు అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ జీవాన్ని కలిగినటువంటి యొక్క మనము ఏ విధంగా ఉంటున్నాం? ఇంకా ఎవరైనా ఈ నీరును తాగకపోతే, ఈ నీరును నీవు చేర్చుకోకపోతే, నువ్వు తాగకపోతే నువ్వు మరణంలో ఉన్నావు, మరణంలో ఉన్నావు. కాబట్టి గుర్తించి ఎక్కడికి పారుతుంది ఈ నీరు అంటే అమృత సముద్రంలోనికి, ఆ లవణ సముద్రంలోనికి పారుతుంది. అదేవిధంగా మనది కూడా, మన జీవితము, మన హృదయము కూడా ఒక మృత సముద్రం, పాపంతో నిండినటువంటిది. ఆ నీరు మనలోనికి రావడం వల్ల ఏమొస్తుందంటే నిత్య జీవం వస్తుంది. మృత సముద్రము. ఒక విషయ ఉదాహరణ చెప్తాను. పౌలు ఒకప్పుడు దేవునికి వ్యతిరేకి, మనకు తెలుసు, హానికరుడు, హింసకుడు. ఇప్పుడు అట్లాంటి యొక్క వ్యక్తిలోనికి ఈ నీరు వచ్చింది, మనకు తెలుసు. వెలుతురు వచ్చింది, కింద పడినాడు, మారు మనసు పొందినాడు. ఇప్పుడు ఏమైపోయినాడు?
అనేకులకు గొప్ప నదిగా మారినాడు, ఎంతో సేవ చేసినాడు. చెప్పండి, నీళ్ళు ఎక్కడికి పోయినా కూడా ఏమైనాయి? విశ్వాస జీవితంలో నేను కూడా నీవు కూడా ఆ విధంగా ఉండాలని ఈ నది గురించి చాలా విషయాలు ఉన్నాయండి బైబిల్లో. ఈ ఉప్పు సముద్రం గురించి ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఆదికాండం 14వ అధ్యాయంలో కూడా ఇది సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ప్రాంతాలు ఉన్నాయంట. అక్కడ మట్టి కీలు గుంటలు ఉంటాయంట, గుంటలు ఉంటాయి. కాబట్టి అవి కూడా ఎంత మనకు తెలుసు ఆ విషయం అంతా కూడా. అందుకని మీరు చదువుకోండి. కాబట్టి గుర్తించి దేవుని బిడ్డలుగా రక్షించబడే మనం కూడా ఎట్లుండాలంటే ఈ మంచి సముద్రం లాగా ఉండాలా. మంచి సముద్రంలో ఇక్కడ కొన్ని విషయాలు గమనిస్తాం మనము. కాబట్టి 9వ వచనంలో వడిగా పారు ఈ నది వచ్చు చోటల్లా జలచరములన్నీ బ్రతుకును. ఆ నీళ్లు అక్కడి నుండి వచ్చటం వల్ల ఈ నీళ్లు అక్కడికి వచ్చటం వలన ఆ నీరు ఏమవుతుందంటే మంచి నీళ్ళు అగును కనుక చేపలు బహు విస్తారములగును. ఈ నదికి ఎక్కడికి పారును అక్కడ సమస్తమును బ్రతుకుతుంది. గమనించండి, సమస్తమును బ్రతుకుతుంది. అంతేకాకుండా ఈ నది వల్ల ఉన్నటువంటి ప్రయోజనాలు కూడా మనం చూస్తాము. 10వ వచనంలో దాని ఏన్గెదీ పట్టణం మొదలుకొని ఎనెగ్లాయిము పట్టణం వరకు చేపలు పట్టువారు దాని ప్రక్కల నిలిచి వలలు వేయుదురు. మహాసముద్రములో నున్నట్లు సకల జాతి చేపలు దాని యందు బహువిస్తారమండి. రక్షించబడ్డ యొక్క ఏరియా ప్రాంతాలు, చేపలు పట్టేటువంటి వాళ్ళు జాలర్లు ఏ విధంగా ఉన్నారో దేవుడు, దేవుని సేవ, దేవుని సేవకులు, దేవుని సంఘాలను చూపిస్తున్నటువంటి యొక్క ఈ సందర్భము. అంతేకాకుండా 11వ వచనంలో కూడా అయితే సముద్రము బురద, ఇక్కడ కొంత ఈ భాగం ఉన్నది. ఇది బురద కాబట్టి బురద స్థలములో ఊబి స్థలములను ఉప్పు గలవై ఉండి బాగా వంట. అందుకనే ఈ రోజుల్లో సంఘాల్లో కూడా కొన్ని బాగా అనేటువంటి మనుషులు ఉన్నారు వాళ్ళ జీవితాల్లో. అయితే సముద్రపు బురద స్థలములను, బురద అంటే ఎక్కడ ఉంటది? కింద ఉంటది, కింద ఉంటది. పైకి వచ్చింది కానీ నీళ్ళు లోపలి పోవడం లేదు. ఈ దినాల్లో మానవుని యొక్క హృదయములోనికి దేవుని వాక్యము దిగడము లేదు. నీళ్ళలో కలిసింది కానీ బురదలోకి పోవడం లే. కాబట్టి ఈ బురద దొంగ ఊబిని చూపిస్తా ఉంది, మానవుని యొక్క హృదయాన్ని చూపిస్తుంది. అందుకనే జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను పైకెత్తినాడు అంటాడు. ఏంది అంటే మన హృదయము, ఇది బురద. కాబట్టి ఈ రోజుల సంఘాల్లో చూస్తే రక్షించబడ్డామని చెప్పుకుంటున్నటువంటి మనము కూడా ఒక బురదలాగా ఉన్నాం, నీళ్లు దిగడంలే. ఎంత వాక్యం చెప్పినా, ఎన్ని ప్రసంగాలు చేసినా, ఎన్ని మీటింగులు పెట్టినా, ఎన్ని చేసినా కూడా నీళ్లు దిగడం లేదు. అదే బురద అంటే అదే జీవితము, అదే అందుకనే బాగానటువంటి జీవితాలు దేవుని బిడ్డలారా, సంఘాలలో ఉన్నటువంటి మనము ఏ విధంగా ఉంటున్నాం? నీరు దిగుతుందా? కాబట్టి బాగా అయ్యేటువంటి బురద కాబట్టి బాగా కాకుండా ఉండే ఈ బురదలాగా నీవు నేను ఉండకూడదు, బురదలాగా ఉండకూడదు. దేవుని వాక్యాన్ని అంగీకరించే నీరు, ఉప్పు నీరులో మంచి నీరు కలిస్తే ఇది ఎక్కువ నీరు కాబట్టి ఏమవుతుందంటే ఉప్పు అంతా కూడా మంచిగా మారుస్తుంది, మంచిగా మారుస్తుంది. అట్లనే దయచేసి దేవుని యొక్క వాక్యాన్ని మన జీవితంలోనికి అవలంబించుకొని మంచి జీవితమును మంచి చెట్లలాగా మనము ఉందాం. ఈ బురద కలిగినటువంటి యొక్క జీవితము మనము జీవించకూడదు. ఈ విషయాన్ని అట్లా ఉంచుదాం. 12వ వచనము, నది తీరమున ఇరు ప్రక్కల ఆహారం ఇచ్చు సకల జాతి వృక్షములు పెరుగును, వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవంట. ఇవన్నీ ఏం చూపిస్తారంటే నిత్య జీవాన్ని చూపిస్తున్నటువంటి విషయం. ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది గనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును, వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకును వినియోగపడతా ఉన్నాయంట. గమనించినారా? ఇక్కడ ఈ యొక్క నీటి వలన వచ్చేటువంటి యొక్క వృక్షాలు సకల జాతి చెట్లు మొలుస్తున్నాయి. ఇరుప్రక్కల ఆహారం ఇచ్చు సకల జాతి వృక్షములు, 12వ వచనంలో ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు. ఈ వృక్షములు ఎవరు అనంటే దేవుని ప్రజల వంటి మనమే. ఒకప్పుడు బైబిల్ చెప్తా ఉంది, ఇశ్రాయేలు జనమే ఆయన యొక్క వనము అని, ఆయన వనము అని చెప్పేసి నూతన నిబంధనలు అంటాడు. మీరు దేవుని వ్యవసాయమును, దేవుని గృహము, దేవుని వనము, దేవుని తోట అంటే ఎవరంటే రక్షించబడినటువంటి యొక్క దేవుని బిడ్డలారా, దేవుని సంఘము అని చెప్పుకునేటువంటి వారమైనటువంటి యొక్క మనము దేవుని దాసులము కావచ్చు, దేవుని సంఘములో బాధ్యత వహించే పెద్దలు కావచ్చు, పరిచారకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు. అందరికీ చూపిస్తా ఉంది ఏంటంటే నది ఇరుప్రక్కల ఆహారం ఇచ్చు సకల జాతి వృక్షములు పెరుగుతున్నాయంట. ఈ సకల జాతి వృక్షం, జాతులు, కుల, జాతి, మత, దేశము భేదాలు లేకుండా పెరిగేటువంటి రక్షించబడ్డ వారి జీవితాలను చూపిస్తున్నాయి. అంతేకాదు, వాటి ఆకులట వాడిపోవు అంట. ఆకులు వాడిపోవు కాబట్టి నిత్య జీవాన్ని చూపిస్తున్నాయి. వాటి కాయలు ఎన్నటికీ రాలవు అంటే పండ్లు కాయలు కాబట్టి రాలినటువంటి చెట్లు ఫల కాయలు ఇవి ఎప్పటికి కూడా ఎన్నటికి కూడా రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలం నుండి పారుతుంది కనుక ఆ చెట్లు నెల నెలకు కాపు కాస్తాయి అంట. నెల నెలకు అంటే నెలకు సంవత్సరానికి 12 కాపులు. ఇది ఎక్కడ మనకు కనబడుతుంది అని అంటే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. దయచేసి గమనించండి. అందుకనే సార్వత్రిక సంఘముగాను, దేవుని సంఘములుగాను, విశ్వాసులుగాను మనం ఏ విధంగా ఉంటున్నాం అనేటువంటి సత్యాన్ని కూడా మనం ఎరగవలసిన వారముగా ఉంటున్నాం.
22వ అధ్యాయం ప్రకటన గ్రంథం 22 మొదటి నుంచి, మరియు స్ఫటికము వలె మెరయునట్టు జీవజల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము నొద్ద నుండి, గమనించండి, ఆ పట్టణపు రాజవీధుల మధ్యన ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది ఈవలను ఆవలను జీవవృక్షమునుండెను. అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయుచు ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించబడును. శాపగ్రస్తమైనది ఏం చూస్తుంది? ఈ జీవవృక్షము మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి. ఈ జీవవృక్షము వల్ల, ఈ జీవ జలముల వల్ల వచ్చిన చెట్లు మనము. ఆ ఆకులంట ఔషధాన్ని కలగజేస్తున్నాయి. నీ వల్ల, నీ ద్వారా, నా ద్వారా, మన ద్వారా వచ్చేటువంటి ఆత్మీయ జీవితము, మనం చెప్పే మాటలు, మన సాక్ష్యము, మన బ్రతుకు, మన యొక్క ప్రేమ, మన యొక్క ఆప్యాయత, మన యొక్క ఆదరణ, మన మంచితనము ఇతరులకు రక్షణ లేనటువంటి వాళ్ళకు కూడా రక్షణలోకి వాళ్ళని కూడా స్వస్థపరుస్తుంది. స్వస్థపడేటువంటి నీ జీవితము, నీవు నేను చేసేటువంటి పరిచర్య ద్వారా ఇతరులు కూడా ఏమవుతారంటే స్వస్థపడేటువంటి వాళ్ళుగా ఉంటారు. యేసు ప్రభు వారి ద్వారా రక్షించబడేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళినా ఏమైనారు? వాళ్ళంతా అదే చేసినారు. వాళ్ళ ద్వారా అనేకులు వచ్చినట్టుగా మనం చూడగలము. నూతన నిబంధనలు కానీ ఈ రోజు ప్రపంచంలో దైవజనులు ఉన్నారు. ప్రభు వారు రక్షించుకున్నారు. వారు దేవుని సేవ చేయడం ద్వారా ఎన్నో మంది రక్షించబడ్డారు. ఎన్నో సంఘాలు అయినాయి. నీవు నేను కూడా అంతే, విశ్వాసిగా జీవించిన సేవకులమైన ఏమవుతున్నాము? ఈ నీరు ఎక్కడికి పోతుంది? అక్కడ చెట్లు మొలుస్తున్నాయి. ఆ చెట్ల ద్వారా ఏమవుతుందంటే అనేకులు ఇతరులకు ఆకులుగా, ఔషధంగా, మొక్కలుగా ఉంటున్నారు. క్రైస్తవులారా, దేవుని దాసులారా, పరిచారకులారా, మనం ఎవరు మనంటే ఔషధపు మొక్కల్లాగా ఉండాలి. రకరకాల రోగగ్రస్తులు అంటే రకరకాల పాపపు యొక్క అలవాట్లు కలిగినటువంటి వాళ్ళ మధ్యలో మనం ఉంటున్నాము. వాళ్ళకు మనం ఔషధ మొక్కల్లాగా ఉండాలి, ఔషధ మొక్కల్లాగా ఉండాలి. ఒక ఉదాహరణ చెప్తాను. యోసేపు అనేటువంటి ఔషధ మొక్క ఏ విధంగా ఉన్నట్టు వాళ్ళ కుటుంబంలో అట్లే ఉన్నాడు. తిరిగి ఐగుప్తు దేశానికి వెళితే కూడా అట్లనే ఔషధ మొక్కగా ఉన్నాడు. ఇప్పుడు ఆ మొక్క వల్ల ఏమైందంటే వాళ్ళందరూ బ్రతికినారు, కరువులో నుంచి బ్రతికినారు. ఇంకా మనం ఈ విధంగా చెప్పగలం, చాలా మంది భక్తుల గురించి చెప్పగలం ఔషధ మొక్కలు. అందుకనే ఈ మాట ఏంటంటే నీవు నేను కూడా ఏ విధంగా ఉందామో ఔషధపు మొక్కల్లాగా 12వ వచనం ప్రకారముగా వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకు ఉపయోగించబడును. 47వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథములో. ఆ విధంగా నిన్ను, నీవు, నేను అలాంటి విధంగా ఉందాం. అట్లాంటి ఉండాలనే ప్రభు మనల్ని రక్షించినాడు. కాబట్టి నీరు ఎంత గొప్ప పని చేసింది. అదే విధంగా రక్షించబడిన నీవు నేను కూడా మన ప్రాంతంలో ఒక ఔషధ మొక్కలాగా, అంటే రోగములతో ఉన్నటువంటి వాళ్ళు, అంటే పాపపు రోగములో ఉన్నటువంటి వారి మధ్యకి మనము ఈ ఔషధ మొక్కలాగా వాళ్ళ జీవితాలను బాగుపరిచే వాళ్ళలాగా ఉందాం. సంఘాలలో కూడా అట్లా ఉందాం. మనం ఇంకా మన దగ్గరికి వస్తే ఇంకా రోగం వచ్చి చచ్చిపోతాలాగా మన జీవితాలు ఉండకూడదు, మన బ్రతుకులు ఉండకూడదు, మన అలవాట్లు ఉండకూడదు, మన విధానం ఉండకూడదు. కాబట్టి జీవితంలో మార్చబడి మంచి మొక్కల్లాగా మనం జీవిస్తాము. అనేకులకు నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి వారంగా ఉందాము, అనేకులను బ్రతికించే వారంగా ఉందాము. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగానే దీవించి మేము కూడా ఏ స్థలంలో ఉన్నా మా తండ్రి మరి వారికి ఔషధం మొక్కల్లాగా ఉండడానికి మాకు మా ప్రియులకు అనుగ్రహించి సహాయపడమని వందనాలు చెల్లిస్తూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.